ఈరోజు నేను చేయబోయే రెసిపీ కందిపప్పు పుల్లగూర. ఎప్పుడైనా విన్నారా, తిన్నారా? అయితే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ చూసేద్దాము. తెల్లగడ్డలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఎండుమిర్చి, టమాటాలు, ఉల్లిపాయలు, చింతపండు ఇవన్నీ తీసుకొని కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లో నెయ్యి వేసుకున్నాను. నెయ్యి మాకు ఇష్టమని నెయ్యి వేసుకున్నాను. మీకు కావాలంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకొని ఇవన్నీ వన్ బై వన్ వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కందిపప్పు కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. కందిపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఒక కప్పుకి 4 కప్పులు వాటర్ అయితే వేసుకున్నాను. కందిపప్పు ఒక కప్పు తీసుకున్నాను. 4 కప్పులు వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒక 4 విజిల్స్ పెట్టేసుకొని ఇప్పుడు ఉప్పు వేసుకొని ఎనుపుకుంటే కందిపప్పు పుల్లగూర రెడీ అయిపోతుంది. మా వారిని నిద్రలో లేపి అడిగినా ప్రతిరోజు ఇదే కర్రీ చేయమని చెప్తారు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.